M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
నమస్కారం, M4TV news channel కి స్వాగతం. బంగార్రాజు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గ నర్సీపట్నం టౌన్ రానున్న ఎన్నికల్లో నిర్భయంగా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును నిర్భయంగా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మేమున్నాము అని భరోసా కల్పించడం కొరకు కవాతు నిర్వహించారు. మే 13న తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పోలీస్ మార్చ్ నిర్వహించిన టౌన్ పోలీసులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టౌన్ సిఐ క్రాంతి కుమార్, ఎస్ఐ సుధాకర్ మరియు ఆర్పీఎస్ఎఫ్ పోలీస్ అధికారి హరిశ్చంద్ర మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రాబోయే ఎలక్షన్ సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరగడానికి ప్రజలందరికీ కూడా భరోసా కల్పించడానికి, పోలీస్ వారి తరపు నుండి భరోసా కల్పించడానికి మాకుండే ఈ ప్రొటెక్షన్ ఫోర్సెస్, ఈ ఆర్ఏపిఎఫ్ ఫోర్సెస్ తోటి కవాతు చేయడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం టౌన్లోన అన్ని ఏరియాలు కవర్ అయ్యే విధంగా ఈరోజు కవాతు చేయడం జరిగింది. ఇంకా కూడా కొన్ని ఏరియాస్ ఉన్నాయి, అవి కూడాను కవాతు జరిపించి రాబోయే ఎన్నికల్లోనూ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాము. అందరూ కూడా ఎలక్షన్స్ పీస్ఫుల్గా జరగడానికి సహకరించాలని, అట్ the same time ప్రజలందరికీ కూడా భరోసా కల్పించడానికి పోలీస్ వారి తరపు నుండి ఈ కవాతు నిర్వహించడం అనేది జరుగుతుంది. Thank you.